Everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పీతల పులుసు. ఈ విధంగా ఒకసారి పీతల పులుసుని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పీతల పులుసుని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఇప్పుడు చింతపండులోకి 200 ml వాటర్ని యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు చింతపండుని నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక ఇలాచీని వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 6 వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చింతపండుని ఈ విధంగా చేత్తో స్క్వీజ్ చేసుకుంటూ చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులోకి 50 ml వాటర్ని యాడ్ చేసుకుని చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు రసం తీయడానికి మొత్తం 250 ml వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని ఇప్పుడు ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆనియన్ ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో టమాటో ప్యూరీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని హాఫ్ కేజీ పీతల్ని క్లీన్ చేసుకుని వేసుకోవాలి. పీతలు క్లీన్ చేసుకునేటప్పుడు సాల్ట్ కానీ నిమ్మకాయ రసం కానీ వేసుకుని క్లీన్ చేయక్కర్లేదు. నార్మల్గా వాటర్తోనే ఒక 3 to 4 times పీతల్ని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పీతల్ని వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పీతలకి పట్టేలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి.
250 ml వాటర్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వాటర్ కలిపి మొత్తం 500 ml వరకు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 to 6 minutes తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పులుసు కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పైన మూత పెట్టేటప్పుడు ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. కర్రీ అనేది కొంచెం దగ్గరికి అయింది, కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. మరీ పలుచగా లేదు, అలాగని మరీ థిక్గా లేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గరికి అవుతుంది. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి పీతల పులుసుని ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.